ఇక్కడ ప్రతి సోమవారము ఆదివారము స్వామివారికి స్పర్శ దర్శనం అనేది ఉండదు. ఇక్కడ బయట మండపంలో అభిషేకాలు చేస్తారు. ప్రతి అమావాస్య రోజు ఇక్కడ బయట అభిషేకాలు చేస్తారు. ఇక్కడ ketaki sangameshwara swamy అంటే ఇక్కడ దక్షిణ కాశీగా పేరుగాంచిన క్షేత్రము. అయితే ఇక్కడ మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర నుంచి ప్రతి సోమవారం ప్రతి అమావాస్య రోజు వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు దర్శనానికి. అయితే దర్శనానికి వచ్చిన భక్తులకు కోరికలు నెరవేరుతాయని వారి మనోభావాలతోని దర్శనానికి వస్తారు. అదే శ్రావణ మాసం రోజు మహారాష్ట్ర నుంచి పాదయాత్ర, దిండి పాదయాత్రతో ఇక్కడ సంగమేశ్వర స్వామికి ద దర్శనానికి వస్తారు. ఇక్కడ కోనేరు ఉంది ఒకటి. కోనేరు లోపల ఒక హోల్ ఉంటది. ఆ హోల్ లోపల నైవేద్యం, భక్ష్యాలు నైవేద్యం చేసి నైవేద్యం వదులుతారు. నైవేద్యం వాటర్కి ఎదురుగా వెళ్తుంది. వాటర్ అనేది నైవేద్యంకి ఉల్టా రావాలి కదా, ఉల్టా రాదు, రిటర్న్ రాదు. కాబట్టి అది నైవేద్యము కాశీకి వెళ్తుంది అని ఒక స్థల పురాణం. ఇక్కడ ketaki sangameshwara swamy అంటే మొగిలి పూలతోని మొగిలి పువ్వు లోపల ఉద్భవించిన స్వామి అయితే ketaki sangameshwara swamy. మొగిలి పువ్వు శివుడికి ఇండియా లోపల శివుడికి ఎక్కడ కూడా పూజకు పనికిరాదు. అయితే ఆ మొగిలి పువ్వు ఇక్కడనే పూజకు పనికి వస్తుంది. మొగిలి పువ్వుకు శాపం ఉంటది కాబట్టి శాప విమోచనం గురించి సంగమేశ్వర స్వామికి ఆ మొగిలి పువ్వు ఎక్కించినందువల్ల శాప విమోచనం జరుగుతుంది. ఇక్కడ కొత్త పెళ్ళైన వాళ్ళు, కొత్త జంటలు బాషింగాలు వదలడానికి ఇక్కడ వచ్చి బాషింగాలు ఇక్కడ వదిలిపెట్టి వెళ్తారు.